బ్రహ్మార్పణం బ్రహ్మ హవిర్బ్రహ్మాగ్నో బ్రాహ్మణాహుతః బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినః. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం హ్యహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యాన్నం చతుర్విధం. అందరికీ నమస్కారం. Welcome to Sairam dot relations channel. అవధాన కళాధర బిరుదాంకితులు యువకులు శ్రీ ఎర్రంశెట్టి ఉమా మహేశ్వరరావు గారిని మానాప్రగడ బాపిరాజు గారు అడిగిన ప్రశ్న: భోజనం చేసే ముందు బ్రహ్మార్పణం అని శ్లోకాన్ని ఎందుకు చెప్పాలి అని.
బ్రహ్మార్పణం బ్రహ్మ హవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. దీన్ని మనం అందరం కూడా భోజనం చేసే ముందు పఠిస్తాం. ఇది 4వ అధ్యాయం 24వ శ్లోకం. 4వ అధ్యాయం 24వ శ్లోకం జ్ఞానకర్మ సన్యాస యోగం. ఇందులో యజ్ఞాల గురించి చెప్పుకుంటూ వస్తారు. నిరాశీర్యత చిత్తాత్మ త్యక్త సర్వ పరిగ్రహ శారీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. అక్కడి నుండి క్రమంగా చెప్పుకుంటూ గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థిత చేతస యజ్ఞాయాచరత కర్మ సమగ్రం ప్రవిలీయతే అని యజ్ఞం యొక్క విశిష్టతను చెప్తున్నారు ఈ శ్లోకాన్ని. బ్రహ్మార్పణం, మనం యజ్ఞం చేయాలంటే అందులో ఉండేటువంటి పదార్థాలు, అందులో ఉండేటువంటి విషయాలకి కొన్ని పేర్లు ఉన్నాయి. మనం యజ్ఞంలో సమర్పించేటువంటిది హవిస్సు. అలాగే ఆ యజ్ఞం చేసేటువంటి వ్యక్తి హోత, ఆ యజ్ఞానికి నిర్వహించేటువంటి వారు అధ్వర్యువు. ఇలాగా దానికి సంబంధించినటువంటి పదజాలం ఉంది. ఆ యజ్ఞంలో సమర్పించేటువంటిది, ఆ యజ్ఞం చేసేటువంటి వారు, ఆ యజ్ఞం నిర్వహించబడేటువంటి క్రియ, ఇదంతా కూడా బ్రహ్మస్వరూపం. అదే విషయాన్ని ఇక్కడ చెప్తున్నాం. బ్రహ్మార్పణం, మనం ఏది అర్పించినప్పటికీ కూడా అది బ్రహ్మస్వరూపమే అయిపోతుంది. బ్రహ్మ హవిహి, మనం అర్పించేటువంటి ఆ హవిస్సు బ్రహ్మము. బ్రహ్మ అగ్ని, మనం ఎందులో అర్పిస్తున్నాం? ఆ అగ్నికి మనం అర్పిస్తున్నాం. ఆ అగ్ని ఎటువంటిది? బ్రహ్మస్వరూపమైనది. బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం, ఆ బ్రహ్మస్వరూపంగా కూర్చుని ఉన్నటువంటి ఆ హోత లేదా అధ్వర్యువు లేదా ఉద్గాత, ఆ యజ్ఞం చేసేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు కూడా బ్రహ్మస్వరూపమే. బ్రహ్మైవ తేన గంతవ్యం, ఆ యజ్ఞం యొక్క ఫలితం కూడా ఎటువంటి విధంగా ఉంటుంది? బ్రహ్మస్వరూపంగానే ఉంటుంది. బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన అని చెప్పారు. ఎప్పుడు ఇదంతా కూడా మనం బ్రహ్మస్వరూపమైనటువంటి భావనతో చేస్తేనే. అందువల్ల ఈ రకరకాల యజ్ఞాలన్నీ చెప్తూ కూడా మనం తినేటువంటి భోజనాన్ని కూడా ఒక యజ్ఞంగా చెప్పారు. మనం తినేటువంటి భోజనం ఒక యజ్ఞం. అందులో మనకు ఉన్నటువంటి స్థాలి, ఆ కంచం ఏదైతే ఉంటుందో అదే ఆ యజ్ఞకుండం లాంటిది. అందులో ఉండేటువంటి అన్నం అది బ్రహ్మస్వరూపం. మనలో ఉండేటువంటి జఠరాగ్నిలోకి మనం దాన్ని హవిస్వరూపంగా మనం దాన్ని పంపిస్తూ ఉన్నాం. ఆ యజ్ఞం చేసేటువంటి వ్యక్తి మనమే, దాని ద్వారా వచ్చేటువంటి శక్తి. కాబట్టి ఇవన్నీ కూడా బ్రహ్మస్వరూపంగానే ఉన్నాయి. అన్నం పరబ్రహ్మస్వరూపం అని వేదం చెప్తుంది. మనలో జీర్ణక్రియని అందించేటువంటి జఠరాగ్ని పరమాత్మే. అదే విషయాన్ని అహం సర్వస్య అని ఒక శ్లోకంలో చెప్తారు 15వ అధ్యాయంలో. గామావిశ్య చ భూతాని ధారయామ్యహమోజసా పుష్ణామి చౌషధీ సర్వా సోమో భూత్వా రసాత్మకః. దాని తర్వాత అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్భుక్తం అని చెప్పారు. మీ అందరికీ తెలియదేం కాదు. కాబట్టి మనలో మనం తిన్నటువంటి ఆహారాన్ని జీర్ణం చేసేటువంటి జఠరాగ్ని రూపమైనటువంటి శక్తి బ్రహ్మమే అయ్యింది. అందువల్ల మనం చేసేటువంటి భోజనం అనేటువంటి యజ్ఞానికి ముందుగా ఈ శ్లోకాన్ని చెప్తే మనకేమవుతుందండి, ఆ శ్లోకం యొక్క భావం తెలిసినట్లయితే ఓ ఇదంతా కూడా బ్రహ్మమే. అప్పుడు దాన్ని బాగోలేదని తిట్టుకోకుండా, లేదా చాలా బాగా చేశారని ఆనందించుకుంటూ ఏదో ధ్యాసతో తినేయకుండా అది ఒక బ్రహ్మస్వరూపమైన పదార్థంగా ఒక గొప్ప ప్రసాదంగా మనం దాన్ని స్వీకరిస్తామనేటువంటి ఉద్దేశంతో మన సనాతన ధర్మంలో, ఆర్ష వాంగ్మయంలో, ఋషి పరంపరలో, మనకి శిష్టాచారంలో భోజనానికి ముందుగా ఆ శ్లోకాన్ని చదువుకుని మనం స్వీకరించడం, అన్నాన్ని స్వీకరించడం అనేటువంటిది ఒక ఆచారంగా ఏర్పడింది. అది భోజనానికి బ్రహ్మార్పణం బ్రహ్మావిహి అనేటువంటి శ్లోకానికి ఉన్నటువంటి సంబంధం.